Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైట్ పింక్ కలర్ బీడ్స్తో నెక్లెస్ తయారు చేయుట. లైట్ పింక్ కలర్ బీడ్స్తో నెక్లెస్ తయారు చేయుటకు కావాల్సిన material: white nylon thread, small needle, zero point five millimeter light pink colour round beads, small size jump rings, ear hooks, head pins or dot pins, కొత్తిమీర wire, microplated square balls, thread type round nakshi balls, Ganesh nakshi balls, oval nakshi balls, కలసం type nakshi balls, flower type nakshi balls, eye pins, twenty six gauge కట్టుతీగ, small scissor, B seven thousand multipurpose adhesive, రెండు స్ట్రైట్ నోస్ ప్లయర్స్, కట్టర్. ఇప్పుడు లైట్ పింక్ కలర్ బీడ్స్తో నెక్లెస్ తయారు చేద్దాం. మొదటగా ఒక మీటర్ నైలాన్ థ్రెడ్ తీసుకోవాలి. మొదటగా స్మాల్ నీడిల్ తీసుకుని నీడిల్ ఐలోనికి ఇందాక తీసుకున్న నైలాన్ థ్రెడ్ వన్ సైడ్ ఎండింగ్ని ఈ విధంగా తీసుకుని రెండు లైన్ల కింద తీసుకోవాలి. ఇందాకడ నీడిలోకి ఎక్కించుకున్న నైలాన్ థ్రెడ్ టూ సైడ్స్ ఎండింగ్ని కలుపుకొని ఈ విధంగా జంపింగ్లోకి ఎక్కించుకుని గట్టిగా దీన్ని ముడి వేసుకోవాలి. ఈ విధంగా ఇలా ముడి వేసుకున్న ఈ ముడి దగ్గర తర్వాత బీ సెవెన్ థౌజండ్ గమ్ముని ఇక్కడ అతికించాలి. ముడి ఓడిపోకుండా జారిపోకుండా ఉంటుంది. గమ్ము ఎండిపోయిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇందాక వేసుకున్న ఈ ముడి దగ్గర బీ సెవెన్ థౌజండ్ గమ్ముని కొద్దిగా అంటించుకోవాలి.
ఇది డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలాగే నెక్లెస్ తయారు చేసిన తర్వాత రెండో పక్క కూడా థ్రెడ్ని జంపు రింగ్లోకి ఎక్కించుకుని ఇప్పుడు చూపించినట్టుగానే చేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేయాలి. ఇందాక గమ్ము వేసిన ముడి దగ్గర ఎక్స్ట్రా ఉన్న వైర్ని గమ్ డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక డాట్ పిన్ are head pin తీసుకుని దానిలోనికి ఒక నక్షి బాల్ని ఎక్కించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒక లైట్ పింక్ కలర్ రౌండ్ బీడ్ని ఎక్కించుకోవాలి. ఎక్కించుకుని దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క తిప్పుకొని మళ్ళీ నోస్ ప్లేయర్ని ఇలా పైన పట్టుకుని ఇలాగా సైడ్కి ఉంచేయాలి. ఇలాగా ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. రింగులోకి నైలాన్ థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఒక మైక్రో బ్లేడెడ్ స్క్వేర్ బాల్, తర్వాత ఒక light pink colour round bead, ఇలాగా ఐదు ఎక్కించుకోవాలి వరుసగా. ఇలా ఐదు ఎక్కించుకున్న తర్వాత ఇందాకడ మనం ఇందాకడ మనం నక్షిబాల్తో తయారు చేసిన బీడ్ని సెంటర్ ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఈ పక్క కూడా ఈ విధంగానే ఐదు each balls and each micro blade gold square balls ఎక్కించుకుని రింగ్ని లింక్ చేసి నెక్లెస్ పూర్తి చేసుకుని చైన్ కానీ ఇంకేదైనా వేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేయాలి.
Twenty inches pink బీడ్స్తో చేసిన నెక్లెస్ విత్ ఇయర్ హ్యాంగింగ్స్ తయారు చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలాగే వేరియస్ కలర్తో ఉన్న బీడ్స్ నెక్లెసెస్ నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో టైం అడ్జస్ట్ కాకపోవడం వలన చూపించడం కుదరట్లేదు, గమనించండి. సో నెక్స్ట్ వీడియోని కూడా ఫాలో అయితే వేరియస్ బీడ్స్తో ఉన్న నెక్లెస్ని చూడగలరు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ twenty inches pink beads necklace with ear hangings price rupees two hundred ninety only. Next వీడియోలో వేరియస్ కలర్ బీడ్స్ ఉన్న సేమ్ మోడల్ నెక్లెసెస్ చూపించబడును. ఇప్పుడు మీరు చూడబోయేవి various colours of beads. Thick green colour beads, pink thick colour beads, sky blue colour beads, sea blue colour beads, thick blue colour beads, navy blue colour Mona Lisa beads, black colour crystal beads, saffron colour beads, various types of chains.
Price is negotiable.
ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations WhatsApp number seven four one six two one nine double four six.
For sales and queries contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please like, comment, share, subscribe Smee Creations. Thank you for watching Smee Creations.